హాయ్ అండి, Henry palaparthi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు పొద్దున్నే లేచి చూస్తే వర్షం వస్తుంది. చాలా బాగుంది వాతావరణం. తప్పలేదు, వర్షం వస్తున్నా ఫంక్షన్కి వెళ్ళవలసి వచ్చింది గృహప్రవేశానికి. నేను వెళ్ళిన గృహప్రవేశం ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. చాలా బాగుంది. చాలా బాగా పెట్టారు భోజనాలు అవి. అవన్నీ షూట్ చేశాను, మీకు లాంగ్ వీడియోలో చూపిస్తాను. రిటర్న్ గిఫ్ట్గా ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. చాలా కాస్ట్ ఉంటుంది ఇది. రాగి బిందె, చిన్న సైజు, చాలా బాగుంది. చూసిన వెంటనే చాలా ఆనందం కలిగిందనమాట. అది చూడడానికి కూడా చాలా ముద్దొస్తుంది. రిటర్న్ గిఫ్ట్ తీసుకున్న వాళ్ళందరూ చాలా ఆనందపడుతున్నారు. తిన్న భోజనం కంటే రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా బాగుందని చెప్పుకుంటున్నారు అందరూ. రాగి బిందె వలన చాలా ఉపయోగాలు ఉన్నాయంట. రాగి బిందెలో నీళ్లు తాగితే చాలా మంచిదని చెప్తున్నారు కదా. రాగి బిందెలో నీళ్లు వేస్తే అందులో ఏమైనా క్రిములు ఉంటే నశించిపోతాయని చెప్తున్నారు. రాగి బిందె వాడడం మంచిదని తెలిసినా కూడా దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టమని రాగి వస్తువులు ఎవరూ వాడట్లేదు. మన పూర్వీకులందరూ రాగి వస్తువులు వాడడం వల్లనే అంత ఆరోగ్యంగా ఉన్నారు. హైదరాబాద్ నుంచి మా చుట్టాలు వచ్చారు, స్వీట్లు తెచ్చారు. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.